ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన జరిగే రాష్ట్ర మహానాడుకి నెల్లూరు పార్లమెంట్ ప్రజలకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ స్వాగతం సుస్వాగతం పలికారు. మహానాడు కేవలం టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు మాత్రమే కాదని యావత్ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించిన ముఖ్యమైన రోజని తెలిపారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
రేపు కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరిగే మహానాడుకి నెల్లూరు ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ మహానాడు ఒక తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకే కాదు, రాష్ట్ర ప్రజలందరికి కానీ ఒక ముఖ్యమైన దినం. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు పైన కానీ రాబోయే సంవత్సరాలకి తీసుకోబోయే ప్రజల కొరకు తీసుకోబోయే నిర్ణయాలన్నీ కానీ అక్కడ తీసుకోవడం జరుగుతుంది. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ హోదాల్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై ఏడున, ఇరవై ఎనిమిదిన ఈ రెండు దినాలు పార్టీ కేడర్తో మాత్రమే, అందరు డెలిగేట్స్తో మాత్రమే. ఉదాహరణకి నెల్లూరు పార్లమెంట్ నుంచి దాదాపు పంతొమ్మిది వందల మంది డెలిగేట్స్ ఉన్నారు. వీళ్ళందరూ వివిధ హోదాల్లో ఉండేవాళ్ళు. అలాగనే ఇరవై తొమ్మిదో తారీఖు ప్రజలందరి కోసం బహిరంగ సభ. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమానికి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కానీ చేస్తున్నారు. ఎవరైతే స్వయంగా మీరు పోగలిగిన వాళ్ళు మీరు పోవచ్చు, లేదా కొన్ని ట్రాన్స్పోర్టేషన్ అవి కానీ ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని కానీ మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.